పాలమూరు బిడ్డ అని ఏ సభలో అయినా చెప్పుకుంటూ ఉంటారు నేను పాలమూరు బిడ్డని అని పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ తొంభై శాతం కంప్లీట్ అయింది నాలుగు వేల కోట్లు ఖర్చు పెడితే కాలువలు తవ్వితే కొడంగల్ నియోజకవర్గానికి లక్ష యాభై వేల ఎకరాల పంట సాగు అవుతుంది దీనిని పక్కన పెట్టి కేసీఆర్ కు ఎక్కడ పేరు వస్తుందో అని నారాయణపేట ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించారు ఏ పర్మిషన్ లేకుండా కొడంగల్ నారాయణపేట ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభిస్తే ఎన్జిటి వాళ్ళు కోర్టులో వేసి ఆపినారు రాష్ట్ర ముఖ్యమంత్రికి ఏ పని చేసినా పనిష్ పర్మిషన్లు తీసుకొని చేయాలని తెలియదా పాలమూరు రంగారెడ్డి డిజైన్ చేసి ప్రారంభిస్తే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకి అంతటా నీళ్లు వస్తాయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు పూర్తి కావస్తున్నా ఇచ్చిన హామీలు ఎక్కడ అమలు కావడం లేదు నిరుద్యోగులు దర్నాలు చేస్తున్నారు కోర్టు కూడా స్పష్టంగా చెప్పింది రివాల్యుయేషన్ చేసి మళ్లీ ఎగ్జామ్ పెట్టండి అని సొంత పార్టీకి చెందిన కాంగ్రెస్ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి చెబుతున్నారు గ్రూప్ వన్ పోస్టులు ఒక్కొక్క పోస్టులు మూడు నుంచి ఐదు కోట్ల వరకు సీఎం తోటి మంత్రి వర్గీయులు అమ్ముకున్నారని సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు ఎక్కడున్నాయి ఉద్యోగాలు వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం పాలనలో ఏ రంగానికి కూడా న్యాయం చేయకుండా అన్యాయం చేసింది టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్న యాభై వేల ఉద్యోగాలు నియామక పత్రాలు ఇచ్చి చేతులు తెలుపుకున్నారు చూస్తా ఉన్నాను ముఖ్యమంత్రి గారికి నువ్వు పాలమూరు బిడ్డవే కదా మరి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు తొంభై శాతం కంప్లీట్ అయింది నాలుగు వేల కోట్లు ఖర్చు పెడితే కాల్వలు తోవితే మన కొడంగల్ నియోజకవర్గానికి లక్షా యాభై వేల ఎకరాలకు సాగునీరు వస్తుంది కానీ దాన్ని పక్కన పెట్టి కేసీఆర్ గారికి ఎక్కడ పేరు వస్తుందో అని చెప్పి పాలమూరు రంగారెడ్డి పక్కన పెట్టేసి పండబెట్టి నువ్వు కొడంగల్ నారాయణపేట ఎత్తిపోతల పథకం తీసుకున్నావు మరి కొడంగల్ నారాయణపేట పథకం స్టార్ట్ అయిందా అంటే అది కాలే మొదలు గాలే ఏ పర్మిషన్ లేకుండా కొడంగల్ నారాయణపేట ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించి టెండర్ పిలిస్తే ఎన్జిటి వాళ్ళు దాని కోట్లు వేస్తే ఎన్జిటి వాళ్ళు ఆపేసినారు మరి ముఖ్యమంత్రి గారికి అన్ని పర్మిషన్లు తీసుకున్న తర్వాత కొడంగల్ నారాయణపేట ఉత్పత్తుల పథకం స్టార్ట్ చేయాలని తెలియదా అని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను పాలమూరు రంగారెడ్డి ద్వారానే కొడంగల్ నియోజకవర్గానికి లక్ష యాభై వేల ఎకరాలకు నీరు వస్తుంది బ్రహ్మాండంగా డిజైన్ తయారు చేసినాం నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక ఐదు సార్లు రివ్యూ పెట్టి మీటింగ్ పెట్టి అధికారులతో చర్చించి బ్రహ్మాండంగా ప్రతి ఒక్క గ్రామానికి ప్రతి ఎకరకు నీళ్ళు వచ్చేటట్టు దాన్ని డిజైన్ చేసినాం కానీ దాని కేసీఆర్ గారికి పేరు వస్తుందని చెప్పి దాన్ని పక్కన పెట్టేసి ఒక నాలుగు వేలు ఖర్చు పెడితే నాలుగు వేల కోట్లు ఖర్చు పెడితే ఈరోజు బ్రహ్మాండంగా పాలమూరు రంగిరెడ్డి కంప్లీట్ అయిపోతుంది కొడంగల్కి నీళ్ళు వస్తాయి నారాయణపేటకి నీళ్ళు వస్తాయి ఉమ్మడి మా మహబూబ్నాడు జిల్లా మొత్తాన్ని కూడా ప్రతి ఒక్క నియోజకవర్గానికి నీళ్ళు వచ్చే విధంగా ఈరోజు పాలమూరు రంగిరెడ్డి డిజైన్ చేసి పనులు కంప్లీట్ చేస్తే ఒక్క పది శాతం పనులు చేస్తే నువ్వు పాలమూరు ఊరు ముద్దు బిడ్డవే కదా మన నీకే పేరు వస్తుంది కదా ఎందుకు పక్కకు పెట్టినావు ఎందుకు స్టార్ట్ చేస్తావో దాన్ని దానికి సమాధానం చెప్పాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు ప్రశ్నిస్తూ ఉన్నాం అదే కాక రేవంత్ రెడ్డి పాలన వచ్చి రెండు నెలలు అయితే రెండు సంవత్సరాలు కంప్లీట్ అయిపోతుంది కానీ ఇచ్చిన హామీలు ఎక్కడే కూడా అమలు చేయలేదు రైతుల రుణమాఫీ కాలే ఫార్టీ పర్సెంట్కి వరకు ఇంకా వరకు ఫిఫ్టీ పర్సెంట్ కానీ తక్కువ ఎక్కడ కూడా రైతుకు కూడా రుణమాఫీ కాలేదు అదేవిధంగా ఈరోజు రైతు బోనస్ లేదు ప్రతి రైతుకు ఐదు వందల యొక్క క్వింటాల్కు ఐదు వందల బోనస్ ఇస్తాడు ఏ రైతు కూడా ఇంతవరకు ఒక బోనస్ కూడా రాలేదు అదే కాక అన్నీ చూసినారు మీరు మొన్నటి వరకు ఈరోజు నిరుద్యోగులు అక్కడ ధర్నా చేస్తూ ఉన్నారు కోర్టు కూడా స్పష్టంగా చెప్పినది మీరు రీవాల్యుయేషన్ అన్న చేయండి లేకుండా రీఎగ్జామ్ చేయండి అని చెప్పి కోర్టు స్పష్టంగా చెప్పినది విషయంలో మొండి వైఖరితోని ఈరోజు ఆ సొంత పార్టీ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారే చెప్తా ఉన్నాడు గ్రూప్ వన్ ఉన్న పోస్టులన్నీ కూడా ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రితో ఉన్న మంత్రులందరూ కూడా ఒక్కొక్క పోస్ట్ మూడు నుంచి ఐదు కోట్ల వరకు అమ్ముకున్నారని చెప్పి మనం చెప్తాం సొంత పార్టీ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది కాబట్టి దాని మీద ఎంక్వైరీ చేయించాలి విజిలెన్స్ ఎంక్వైరీ చేయించి ఎక్కడ అవకాత అవకాలు జరిగిందో ఆ గ్రూప్ వన్ ఎగ్జామ్ అంతా రద్దు చేసి మళ్ళీ గ్రూప్ వన్ ఎగ్జామ్ కండక్ట్ చేయాలి సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తారు ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి ఇంతవరకు ఒక ఉద్యోగం కూడా ఇవ్వలే కేసీఆర్ గారు ఇచ్చిన ఉద్యోగాలే యాభై వేల ఉద్యోగాలు కేసీఆర్ గారు ఇస్తే వాటిని సర్టిఫికెట్ వంచి ఫోటో చూపించి మేమే ఇచ్చినామని చెప్పుకుంటారు తప్ప ఒక్క ఉద్యోగం ఇంతవరకు కూడా ఉద్యోగాలు ఇవ్వలేదు ఈరోజు చూసిన మొన్ననే కొడంగల్లో అంగన్వాడీ టీచర్ సీఎం ఇంటి ముట్టడిచ్చు అంగన్వాడీ ఉపాధ్యాయుల హామీలు నెరవేరలే ఈరోజు రైతు బంధు లేదు రైతు బీమా లేదు కేసీఆర్ కిట్టు లేదు ఏది చూసినా కూడా ఒక్కటి కూడా అమలు చేయకుండా ఈరోజు విద్యార్థులు కూడా ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కూడా చూసినా మొన్న మొన్ననే ఫీజులు ఏమని కట్టక మొత్తం తెలంగాణ అంతా కాలేజీలు బంద్ చేసే పరిస్థితి వచ్చింది హాస్టళ్లలో మిస్బిల్ చేయని పరిస్థితి వచ్చింది స్కూళ్ళల్లో మధ్యాహ్న భోజనం ఉన్నటువంటి వంటకు వంట చేసే వాళ్ళకు కూడా బిల్లు ఇవ్వని పరిస్థితి వచ్చింది ఏది చూసినా కూడా ఎక్కడ చూసినా ఏ రంగం చూసినా ఏ ప్రా ప్రాంతం చూసినా కూడా ఒక్కటి కూడా అమలు కాకుండా ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది తొందరలోనే తిరగబడే రోజుల దగ్గర వస్తున్నాయి ప్రజలు కానీ యువత కానీ ఉద్యోగాలు ఇవ్వనందుకు యువత ఈరోజు రైతులకు ఇచ్చిన హామీలు ఇవ్వనందుకు రైతులు కానీ గ్రామాలలో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయనందుకు గ్రామాల్లో ఉన్న ప్రజలు కూడా ఒక ఐదు ఆరు నెలలలో ప్రభుత్వం మీద తిరగబడి ప్రభుత్వం దింపే కార్యక్రమం చేస్తారని చెప్పి మీ సభ ముఖాన్ని తెలియజేస్తున్నా ముఖ్యమంత్రి గారు ఉంటే స్థానిక ఎన్నికలు పెట్టు ఏమైంతవరకు స్థానిక ఎన్నికలు నిర్వహించలేరు స్థానిక ఎన్నికలే ముఖ్యమంత్రి గారు ఎందుకు భయపడతారని ప్రశ్నిస్తా ఉన్నాను జనవరి అన్నాడు జనవరి నుంచి వస్తుంది మళ్ళీ జనవరి వచ్చింది స్థానిక ఎన్నికలు వచ్చే మూడు వేల కోట్ల రూపాయలు నష్టపోయింది మనం ఇప్పటికే గ్రామాలలో చూస్తే పరిస్థితి ఘోరంగా ఉన్నది లైట్ వేసే పరిస్థితి లేదు గ్రామాలలో గత ప్రభుత్వం ఇచ్చిన ట్రాక్టర్కి డీజిల్ పోసే పరిస్థితి లేదు పారిశుద్ధ్యం లేదు జ్వరాలు వస్తూ ఉన్నాయి హాస్పిటల్లో మందులు లేవు ఇట్లాంటి పరిస్థితి తెలంగాణ ప్రజలంతా కూడా ఈరోజు చూస్తూ ఉన్నారు కాబట్టి ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఇచ్చిన హామీలను అమలు చేయాలి ఆరు గ్యారెంటీలు అమలు చేయాలి రైతులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలి మొన్నటి ముదు ఇప్పుడు తెలంగాణ అంతట యూరియా ముఖ్యమంత్రి ఏం చెప్పిన ఒక్కొక్క మహిళలను కోటీశ్వరం చేస్తున్నాడు ఆ కోటీశ్వరం చేసి పక్కన పెడితే మహిళలంతా కూడా రెండు రోజులు మూడు రోజులు తిండి లేక నీళ్ళు లేక యూరియా కోసం లైన్ నిలబడతా ఉన్నారు ముందు యూరియా సప్లై చేయి యూరియా ఇవన్నీ చేత కానీ ముఖ్యమంత్రి గారు రైతులకు సరిపోని యూరియా ఇప్పటివరకు గతంలో కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్క యూరియా బస్తా కూడా రైతు కూడా ఒక షాపుకు పోలే షాపుకు ఫోన్ చేస్తే ఆటోలేసి ఇంటికి పంపేటోళ్ళు గతంలో ఎన్ని సంచులు కావాలంటే అన్ని సంచులు ఇంటికి రైతు ఇంటికే పొలాలకు పొలాల కాడికి ఇంటి దగ్గరికి యూరియా బస్తాలు వచ్చేటివి ఇప్పుడు ఆ పరిస్థితి లేదు ఒక్క యూరియా బస్త కోసం మూడు రోజులు పడిగాపులు కాస్తూ ఉన్నారు రైతులు ఈరోజు మహిళలు నిలబడతా ఉన్నారు రైతులందరూ కూడా చనిపోతూ ఉన్నారు రైతులు లైన్లు నిలబడి అట్లాంటి పరిస్థితి తెలంగాణలో దాపురించిందంటే దానికి కారణం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు కళ్ళు తెరిచి ప్రజలకు ఇచ్చిన హామీలు కానీ రైతులకు ఇచ్చిన హామీలు కానీ ఈరోజు రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తున్నావు తులం బంగారం ఇస్తున్నావు మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నావు ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఇవ్వలే కాబట్టి వాటన్నిటి కూడా అమలు చేసి తొందరలని స్థానిక ఎన్నికలు నిర్వహించాలని చెప్పి నేను ఎదురు చెప్తా ఉన్నా సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను గ్రామాలలో కాపం చాలామంది ఎన్నికలు ఎప్పుడు వస్తాయో అని ఎదురు చూస్తూ ఉన్నారు నాకు తెలిసి ముఖ్యమంత్రి గారు పక్కన కర్ణాటక లాగా స్థానిక ఎన్నికలు ఎగరగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఎందుకంటే ఎన్నికలు స్థానిక ఎన్నికలు పెట్టినా పది మంది రాజీనామా చేసిన ఎమ్మెల్యేలు ఎన్నికలు పెట్టినా ఓడిపోతే నా ముఖ్యమంత్రి పదవి పోతుందని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆలోచించే ఈ ఎన్నికలు పెట్టడం లేదు రాజీనామా చేపించి మళ్ళీ ఎన్నికలు పెట్టండి అప్పుడు మీరు ప్రజాపాలనలు అంటా ఉన్నారు కదా మేము ప్రజాపాలన తీసుకొచ్చినాం ప్రజల వద్దకే పోతున్నాం మంచి కార్యక్రమాలు చేస్తున్నాం అంటున్నప్పుడు మీరు ఎందుకు భయపడుతు స్థానిక ఎన్నికలకని నేను ప్రశ్నిస్తూ ఉన్నా ఇప్పటికైనా స్థానిక ఎన్నికలు నిర్వహించాలి రైతులకు యూరియా సప్లై చేయాలి ఉద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు కదా ఆ రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వాలి గ్రూప్ అనే బిఎమ్స్ కూడా మళ్ళీ రీకండక్ట్ చేయాలని చెప్పి సభ ముఖంగా ఈ సభ ముఖంగా ముఖ్యమంత్రి గారు డిమాండ్ చేస్తున్నా తొందరలోని హామీలన్నీ కూడా అమలు చేయాలని చెప్పి లేకపోతే పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నా